ఈరోజు జరిగిన సంఘటన అల్లు అర్జున్ గారి గురించి చెప్పాలంటే, ఆయన ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పారు మొన్న మీటింగ్లో. యాక్చువల్గా ఇలా జరుగుతుందని అల్లు అర్జున్కి కూడా తెలియదు. ఎందుకంటే ఇలా ఒక ఆమె నేను వెళ్తే ఒక ఆమె చనిపోతుంది, ఒక పిల్లోడు ఇలా అయిపోతాడని ఆయనకు కూడా తెలియదు. ఈ ఫ్యాన్స్లో అతి ఉత్సాహం, అతి ఉత్సాహం అంటే ఎక్కువగా వాళ్ళు ఏంటంటే ఈయన ఏదో ఎంటర్టైన్మెంట్ చేద్దాము వచ్చి అని చెప్పి అను అనుకున్నాడు ఆయన కూడాను. కానీ అంతకుముందు సినిమా యాక్టర్స్ ఏదో చాలామంది వెళ్ళడం జరగడం, థియేటర్స్కి వెళ్ళడం జరుగుతుంది. సాధారణంగా ఇది ఎలా జరుగుతుందంటే, సినిమా స్టార్ట్ అయిన తర్వాత నేను ఎంతోమందిని చూసా, ఎంతోమంది ఒక నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, రామారావు గారు వెళ్ళేవారు కాదు. కానీ థియేటర్స్కి వాళ్ళు ఏదో ఫంక్షన్స్లోను వాటిల్లోనూ అటెండ్ అయ్యేవారు. Hundred days functions, one year అట్లా ఆడేవి పిక్చర్స్ అన్నీను వాళ్ళు దాంట్లో చేసేవారు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఇవాళ రేపు అభిమానుల్లో అతి ఉత్సాహం. ఏదో ప్రభాస్ ఫ్యాన్స్ అలా చేశారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలా చేశారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అలా చేశారు, మనం ఎందుకు ఇలా చేయకూడదు, ఇంకా వాళ్ళని మించిపోవాలి అని అతి ఉత్సాహంతో చేస్తున్నారు. మొన్న నేను చూశాను, ఆ కటౌట్ మీదకి ఎక్కి, ఏది మన ఈ సినిమా పుష్ప సినిమాకి పైకి కటౌట్ మీదకి ఎక్కి ఇద్దరు పాలాభిషేకం చేస్తారు. ఎంత ఎత్తుందో అది, వాళ్ళిద్దరు నిజంగా కింద పడిపోతే ఆ బాధపడేది ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు. వీళ్ళు ఏం చేయరు మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఫ్యాన్స్ ఒక ఇష్టం ఉంటే ఇంటికి వెళ్ళాలి.
నా నాలుగు గంటలు నాలుగు గంటలు కోర్టుకు వెళ్ళినప్పుడు అల్లు అర్జున్ గారు, సో ఇండస్ట్రీ మొత్తం సినిమా ప్రముఖులు అందరూ కూడా ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో బాబుని పరామర్శించడానికి ఇంతవరకు ఎవరు వెళ్ళలేదు.
అవునండి,
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవునండి, అది చాలా రాంగ్ అండి. సుమన్ గారు జైలుకి వెళ్ళారు, ఆరు నెలలు ఉన్నారు. మరి ఎవరండి చేసింది? ఆయన ఏమైనా తప్పు పని చేశాడా, లేకపోతే ఇది చేశారా? అనేక కథలు చెప్పుకున్నారు. సుమన్ జైల్లోకి వెళ్ళినప్పుడు ఎంతమంది ఎన్ని విధాలా మాట్లాడుకున్నారు. ఆయన ఆయన ఏదో చేశాడు, ఈయన ఏదో చేశాడు, మెడ్రాస్లో ఏదో జరిగింది అని చెప్పి ఎంతోమంది ఆయన జైలుకి వెళ్ళి ఎంతో అవస్థలు పడి, అప్పటికే ఆయన పెద్ద హీరో కదా, సుమన్ ఎంత పెద్ద హీరో, మరి ఈయన ఒక్క పూట రాత్రి వెళ్ళి ఉదయం వచ్చినందుకు ఇంతమంది సినిమా వాళ్ళందరూ నాలుగు గంటలు అంతే సినిమాకి వెళ్ళి వచ్చినాక అందరూ పరామర్శించేసి అది చేసి ఇది చేస్తున్నారు జనరల్గా.
అవును, రాత్రి కూడా కాదు, నాలుగు గంటలు సాయంత్రం నాలుగు.
మరి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ అభిమానులు ఆ ఉత్సాహం మానుకోవాలి ఫస్ట్ పాయింట్. వీళ్ళు ఏంటంటే రక్తదానాలు చేస్తారు కదా, ఆ రక్తదానం దేనికోసం చేస్తున్నారు? ఒకళ్ళు బతికించడం కోసం చేస్తున్నారు. రక్తం ఇంకొకళ్ళకి ఎక్కించి వాళ్ళని బతికించడం చేస్తున్నారు. అలాంటిది ఈ అభిమానులు, ఈ బార్నర్స్ వెనకాల ఉండే ఈ యొక్క ఆ బౌన్సర్స్ వీళ్ళందరూ కూడా, ఆ థియేటర్ యాజమాన్యం కూడా చాలా తప్పు ఉందండి దీంట్లో. కారణం ఏంటంటే, లేడీసు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని సెపరేట్గా పిలిచి, ఇదిగో రండి అమ్మా మీరు సెపరేట్గా రండి, వెళ్ళి థియేటర్లో పైన కూర్చోండి, అంతేగాని వీళ్ళు తొక్కేస్తారని చెప్పి వాళ్ళు వాళ్ళది చెప్పలేదు. పక్కనుండి ఈ ఫ్యాన్స్ కూడా ఊరికి అతి ఉత్సాహంతో అల్లు అర్జున్ వచ్చేస్తున్నాడని వెళ్ళిపోతున్నారే తప్ప ఈ రక్తదానాలు అవి చేసేవారు. ఈ మనిషిని కాపాడేటటువంటి ఇది వీళ్ళ సంస్కారం ఎందుకు లేదు?
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి కనీసం ఆ ఫ్యాన్స్ అంత ఉత్సాహంగా ఉన్నప్పుడు అయ్యో ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక ఆడపిల్ల ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఫస్ట్ మనం తీసుకెళ్ళి సెపరేట్గా పెట్టుకుందాము, సెపరేట్గా ఎక్కడైనా ఈ ఈ యొక్క దేంట్లో రాకుండా చేద్దాం అనేటటువంటి సంస్కారం వాళ్ళకు ఉండాలి. ఫ్యాన్స్ అంటే ఇప్పటి నుంచి కాదు, అభిమాన సంఘాలు ఎప్పుడో ఉన్నాయి. ఇప్పుడు మన నాగయ్య గారు, నాగయ్య గారి దగ్గర నుంచి అభిమాని, రా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నాగయ్య గారికి అభిమాని. ఆయన ఒకసారి చూడ
కానీ అక్కడ పోలీసులు అల్లు అర్జున్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇట్లా మహిళ చనిపోయిందని చెప్పినా కూడా అల్లు అర్జున్ వెళ్ళకుండా అక్కడే ఉండి
బయ- బయటికి వెళ్ళకుండా ఇంకొక సాంగ్ వస్తుంది, ఇంకొక ఫైట్ వస్తుంది
ఇంకా ఆ
ఇప్పుడు కరెక్ట్.
థియేటర్లో.
కుటుంబాన్ని పరామర్శించ.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మాట్లాడాడు. ఇవాళ కూడా టీవీలో ఏం చెప్పారు, వీళ్ళు అడిగిన దానికి మౌనం వహించాడు, దానికి ఏం సమాధానం చెప్పట్లేదు ఆయన.
ఆ.
ఇలా ఏమండి అని చెప్పి ఇది చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయనకి ఆ టైము మొన్న పుష్ప రిలీజ్ అయ్యే టైం చాలా బాగుంది, నాకేంటి నాకేంటి అదే వందల కోట్లు పెట్టి నిజంగా సినిమా తీస్తున్నారు వాళ్ళు. కానీ ఈ సినిమాలో ఈ అభిమానులు ఏమిటంటే ఊరికనే వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారే కానీ ఈ ఎక్స్పెక్టేట్ చేస్తున్నట్టుగా సినిమాలో ఏం ఉండదు. నేను ఆ పుష్ప సినిమా చూసినప్పుడు పెద్ద ట్రైన్ నుంచి ఆ ఫస్ట్ ఎంట్రన్స్లో అల్లు అర్జున్ ఇలా దిగుతున్నట్టుగా ఉంటుంది. యాక్చువల్గా అల్లు అర్జున్ కానే కాదు, పుట్టి డూబు. ఒక ఫైటర్స్లోనే అల్లు అర్జున్ లాంటి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆయనకి మేకప్ చేసి ఆ గొడ్డలు కూడా ఒక ప్లేవుడ్తో తయారు చేసినటువంటిది, దానికి రంగు వేసినటువంటిది అనమాట. ఆ పైనుంచి ఇలా కిందకి దిగుతున్నట్టుగా ఒక పెద్దది ఏదో అయినేమో ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకటి ఇలా కనిపిస్తూ ఉంటుంది, కన్ను ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
రాజకీయంగా అల్లు అర్జున్ గారిని రా- రాజకీయ నాయకులు చాలా వరకు కూడా ఆయన ఎదగనివ్వకుండా చేయాలని అనుకుంటున్నారు.
ఎదగనీయకుండా చేయడానికి అల్లు అర్జున్కి వాళ్ళకి వీళ్ళకి అంత ఇదేమీ లేదండి. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వస్తే కదా ఎదగనీయకుండా చేయడానికి, ఆయనే ప్రకటించలేదు కదా నేనేదో పలానా పార్టీలో ఉన్నాను అని ఆయన చేయలేదు. ఏదో వైసీపీ గవర్నమెంట్లో ఆయన ఒక దానికి వెళ్ళి వాళ్ళ స్నేహితుడికి చేశారు.
రేవతి అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడకి కూడా ఆర్థికంగా నిన్న మైత్రి మేకర్స్ వాళ్ళు హెల్ప్ చేశారు, యాభై లక్షలు అయితే ఇవ్వడం జరిగింది, డొనేట్ చేశారు.
అవునవును అవునవునండి అవునండి
సో ఇంకా ఫ్యామిలీని చూసుకుంటామని మాట కూడా ఇచ్చారు.
చెప్పారు. ఇటు గవర్నమెంట్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు, ఇది చేశారు. ఆ బాబును పాపం కాపాడాలి, ఆ బాబు కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని చెప్పి చెప్పారు.
ఏ సబ్జెక్ట్ ఏం లేదు, కట్ చేసి.
అందరూ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు రావడానికి ఫైవ్ డేసా త్రీ డేస్ అని కాదు, ఆయన కూడా కొంచెం చాలా బాధతోనే ఉన్నాడు. ఒక ఫ్యామిలీ చనిపోవడం థియేటర్ లోపల ఉన్నప్పుడు దాని గురించి ప్రెస్ మీట్ పెట్టిండు అంటే చెప్తున్నాం కదా, ఎందుకంటే దాని మీద ప్రెస్ మీట్ పెట్టిండు, ఆయనకు సమాచారం రాలేదని పూర్తిగా చెప్పిండు.
ఆహా! థియేటర్‌లో ఉన్నప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వస్తాను.
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీలో అబద్ధాలు చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి అతనికి ఎలాంటి ఇంటిమేషన్ రాలేదని కూడా పూర్తి స్థాయిగా చెప్పిండు.
అంటే కోర్టులో కేసు ఉన్నప్పుడు కేసు ఉల్లంఘించి మాట్లాడడం కరెక్ట్ అని అంటారు?
అందుకే దానిపైన మేము ఏం మాట్లాడతలేము, అసెంబ్లీ వరకు జరిగిన మొన్న ప్రెస్ మీట్ వరకే చెప్తున్నాం.
ఆహా, అల్లు అర్జున్ మాట్లాడడం వల్లే కదా ఇప్పుడు ఈ చిక్కులో మళ్ళీ విచారణ కానీ కేసు విచారణ రావడానికి కారణం.
అదే అంటున్నా, ఒక నా ఒక ఒక హీరోను డిఫేమ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇదంతా ఇదంతా పొలిటికల్ డిఫేమ్ చేసే అల్లు అర్జున్ ఇమేజ్ని తగ్గించే విధంగా ఒక ఇది ప్రయత్నం జరుగుతుంది.
ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ కేసు కేసు నుంచి బయటకు తీసుకురావడానికి ఈ రోజు విచారణ అంటున్నారు, బౌన్సర్ మీద కేసు పెట్టడం కానీ ఏ వన్ నుంచి ఏ సిక్స్ కూడా ఉన్నది కూడా యాజమాన్యం సంజయ్ థియేటర్ యాజమాన్యం ఉంది, మేనేజర్ కావచ్చు ఏదైనా దాన్ని.
అవునండి, ఇప్పుడు అదే అంటున్నాం కదా, ఇన్ని ఇన్ని రోజులు అవుతుంది వాళ్ళు చనిపోయి, ఈ నాలుగు రోజుల నుండి ఇంతగానం ఎందుకు చేస్తున్నారు? ఇన్ని రోజుల నుండి ఒక సీఎం కానీ ఒక మంత్రి కానీ ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళి ఇరవై ఐదు లక్షలు ఎందుకు ఇచ్చిండు? ఆయన సినిమాటోగ్రాఫర్ మంత్రి కాబట్టి ఆయన మీద బాధ్యత వస్తుంది. ఆయన తీన్మార్ మల్లన్న ఆల్రెడీ న్యూస్ ఛానల్లో చెప్పిండు, ఒక మంత్రిగా అతను ఫెయిల్ అయ్యిండు అని, ఆయన ఆయన మంత్రి పదవికి ముప్పు వస్తుంది కాబట్టి ఇదంతా వాళ్ళ బాధ్యత, వాళ్ళ నిర్మాతల్ని వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి వాళ్ళతో డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందే ప్రయత్నం చేసింది.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అమౌంట్ ఇవ్వలేదు కదా, ఆయన ఏదైతే ట్రస్ట్ ఉందో వాళ్ళ అబ్బాయి దాని నుంచి ఇచ్చారు కదా. కాంగ్రెస్ పార్టీకి ఎలా వస్తుంది?
అదే దాన్నే రాజకీయం అంటారు కదా. వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు ఇండి వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు ఇవ్వకుండా ఇలా జరిగే ప్రయత్నమే అది.
ఇప్పుడు ఫైనల్గా ఏమంటారు, ఎవరు తప్పు అంటారు? ఇది ఇదంతా రాజకీయ పరంగా ఆ, రేవంత్ రెడ్డి చేశారంటున్నారు, ఏంటి ఏంటి దీనికి కారణం?
తప్పంటే తప్పు ఒకరిదని చెప్పలేమండి. పిల్లల ఆనందం కోసం తల్లిదండ్రులు తీసుకెళ్ళడం జరిగింది. అలాంటిది అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన, దానికి మనం ఎవరి బాధ్యతలను చేయలేము. కానీ ఈ నాలుగు రోజుల నుండి ఆమె చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది, ఈ నాలుగు రోజుల నుండి వీళ్ళు రాజకీయం ఎందుకు చేస్తున్నారో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఎందుకంటే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా దీని మీదే కొంచెం డౌట్స్ వ్యక్తం చేస్తారు. ఇష్యూ జరిగింది నాలుగో తారీఖున జరిగితే వీళ్ళు అరెస్ట్ చేసింది పదమూడో తారీఖున. సో ఈ ఎనిమిది తొమ్మిది రోజులు ఏం చేసిర్రు?
అదే అండి నేను చెప్తున్నా కదా, ఇదంతా పూర్తిగా కాంగ్రెస్ నాయకులు జరిపిస్తున్న దాడులు. ఈరోజు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసే ఈ ఓయూ విద్యార్థులు, ఇంతమంది అమ్మాయిలు రేపు జరుగుతుంటే ఎవరు మాట్లాడరు, పిల్లలు చనిపోతుంటే మాట్లాడరు, ఇంత కాళేశ్వరం మీద అక్రమాలు అంటారు, ఏదో ఇంకా ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద మాట్లాడకుండా ఒక సెలబ్రిటీని డిఫేమ్ చేసే ప్రయత్నం పూర్తిగా జరుగుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా మధ్యంతర బెయిల్ ఎలా వచ్చింది, లంచ్ మోషన్ బెయిల్ అంత హుటాహుటిగా తీసుకొచ్చారు, అంత గొప్ప వ్యక్తి ఏముందన్నారు. అలాగే వచ్చి ఎవరైతే ఈ అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేశారో వాళ్ళకు కూడా తెల్లారితే ఏడు గంటలకల్లా బెయిల్ వచ్చింది. దాని మీద
బెయిల్ అనేది కోర్టు నిబంధనల మేరకే ఇచ్చారు కదా, వేరే విధంగా ఇవ్వలేదు. ఇంకొకటి బెయిల్ అనేది ఆయన ఆయన లా ప్రకారమే తెచ్చుకున్నాడు, ఏదో అక్రమంగా వేరే వేరే సోర్స్లో తెచ్చుకోలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రజా సమస్యలను విడిచిపెట్టి ఈరోజు ఒక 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 పర్సన్ని టార్గెట్ చేస్తున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు కదా. మొన్న నాగార్జునను అది ఇన్కన్వెన్షన్ కూల్ చేసిర్రు, ఈరోజు అల్లు అర్జున్, రేపు ఇంకెవరు సినిమా ఇండస్ట్రీలో అది అర్థం కాకుండా ఇప్పుడు జనాలకు.
అంటే ఈ రేవంత్ రెడ్డి అంత కావాలని సినిమా ఇండస్ట్రీపై ఈ విధంగా చేయడం ఆ, ఎంతవరకు అనుకుంటున్నారు మీరు?
అదే అంటున్నాం కదా, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కాదు, ఈరోజు కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడులు చేసిర్రు, బండలు వేసిర్రు, ఆయన అద్దాలన్నీ పలగొట్టిర్రు, ఎమ్మెల్యేలకు ప్రొటెక్షన్ లేదు, ఈరోజు సినిమా హీరోలకు ప్రొటెక్షన్ లేదు, సామాన్య మానవులకు ప్రొటెక్షన్ లేదు. లగచర్ల బాధ్యతలను చూస్తే ప్రతి ఒక్కటి ఎక్కడ చూసినా కూడా మొత్తం ఈ ప్రభుత్వం అంత మొత్తం దిగజారి వ్యవహరిస్తుంది.